Hello all, అందరికీ నమస్తే. నేను Ramya. Welcome back to our channel. నేను ఈ మధ్యన 1 వీక్ గ్యాప్ అయిపోయిందండి వీడియోస్ పెట్టి. బట్ ఏంటి అంటే వ్లాగ్స్ నేను కొంచెం షూట్ చేయలేదు. ఇంటికి వెళ్ళొచ్చాను కదా, ఆ వీడియోస్ ఇంకొక 2 ఉంటాయి, అవి అయ్యాక నేను పెడతాను డైలీ వ్లాగ్స్. ఏంటి అంటే చాలా డేస్ తర్వాత మేము ఇన్ని డేస్ పండగకి వెళ్ళాము, అందుకు అవన్నీ మిస్ చేసుకోకూడదని వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ చూసారు కదా, అత్తయ్య పండక్కి చేశారు. మేము వెళ్ళేసరికి జంతికలు, గులాబీ పువ్వులు అండ్ ఇవి కాజాలు అవి చేసి పెట్టారనమాట. ఇదంతా నేను వచ్చే బిఫోర్ డే షూట్ చేశాను, అంటే కనుమ రోజు నైట్కి వీడియోస్ తీసుకుంటా ఉన్నాను. అత్తయ్య అన్నీ బయట పెట్టి నాకు రోజాకి ప్యాకింగ్ చేశారు. అవే ఇక్కడ డబ్బాల్లో కూడా పెట్టుంచారు. సో ఇంకా అదే టైంలో నేను వీడియో కూడా తీసుకున్నాను. అత్తయ్య పండక్కి ఇలా చేశారు. పండగ అంటే పిండి వంటలే కదా, సో అలాగే ఇంకా ఇవేం తెలుసా, ఉసిరికాయలు నాకు ఇష్టం అండ్ మా మహిత్కి కూడా ఇష్టం. ఉసిరికాయలు కూడా చేసి ఒక డబ్బాలో పెట్టారు. ముందుగా ఊర పెడతాం కదా అలాగా. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ 6:30కే మేము బయలుదేరిపోయాము. అక్కను అత్తయ్య బాయ్ చెప్తా ఉన్నారు. ఇంకా మా బావగారు స్టేషన్కి డ్రాప్ చేయడానికి వస్తున్నారనమాట. ఇంకా మా మరిది గారు రోజా వాళ్ళు ఏంటి అంటే మార్నింగే 5 o'clockకే వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు మనకి అన్నవరం దర్శనం చేసుకొని విజయనగరం వెళ్తున్నారు. మార్నింగ్ మార్నింగ్ కదా, సో టిఫిన్ ఏంటి సెమీ ఉప్మా చేసి ప్యాక్ చేసి ఇచ్చారు అత్తయ్య. మేము కాకినాడలో ట్రైన్ ఎక్కి పొందూరు అంటే శ్రీకాకుళం దగ్గర మా అమ్మ వాళ్ళది, అక్కడికి వెళ్తా ఉన్నాము. మేము ట్రైన్ ఎక్కాల్సిన టైంకి, ఎక్కే టైంకి మా ఇంట్లో మేము దిగాల్సింది. అలాంటిది సంక్రాంతి టైంలో 4 o'clock train 8 o'clock వచ్చింది. ఆ డే అంతా మాకు చాలా వేస్ట్ అయినట్టు అనిపించింది. కానీ మరి ఇంకా ఏం చేసేది లేదు కదా. ఇదిగోండి పొందూరు స్టేషన్లో దిగిపోయాం. మా తమ్ముడు వచ్చాడు. ఈసారి ఎప్పుడు మా తమ్ముడు వచ్చేవాడు, కారు మా అన్నయ్య వాళ్ళది లేదా అంటే ఇంకా ఏదైనా రెంట్ది తీసుకొని తెచ్చేవాడు. ఈసారి ఏంటి అంటే మా కారు మా తమ్ముడు కారు తీసుకున్నాడు. అది వేరే ఉంటుంది కదా, అలా అనమాట ఈ ఫీల్ అక్కడ వస్తుంది. మా ఇంటికి వెళ్ళే దారంతా పచ్చగా చాలా బాగుంటుంది. ఏంటి అంటే మేము శ్రీకాకుళం నుంచి ఇది ఇంటికి వెళ్ళే పొందూరు నుంచి ఇంటికి వెళ్ళే రూటు. ముందు మా ఊరు శ్రీకాకుళం జిల్లాలో ఉండేది. లాస్ట్ టైం మనకి ఈ జిల్లాలు చేంజ్ చేసేటప్పుడు విజయనగరం జిల్లా వచ్చింది.
ఇప్పుడు అందరికీ విలేజ్ లైఫ్లే నచ్చుతూ ఉన్నాయి కదా. ఇది వరకు ఏంటంటారు, సిటీస్కి వెళ్తే గొప్పగా ఫొటోస్ తీసి పెట్టుకునే రోజుల నుంచి ఇప్పుడు విలేజ్లో వీడియోస్ తీసి విలేజ్ వీడియోస్కి పోస్ట్ చేసుకొని స్లో లైఫ్, విలేజ్ లైఫ్ అని పెట్టుకునే స్టేజ్కి వచ్చేసారు జనాలు. ఇంకా ఇంటికి వచ్చేసాం మేము.
చెప్పు చెర్రీ, హ్యాపీ బర్త్డే చెప్పు.
Thank you చెప్పు బావకి.
Happy birthday, happy birthday, happy birthday. Thank you ఇస్తున్నాడు.
చిన్నాయుడు
మామ దగ్గరికి వెళ్ళు, మీరు హ్యాపీ బర్త్డే చెప్తారని వెయిట్ చేస్తున్నాడు. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పవా? అత్తకు ముద్దు పెట్టి హ్యాపీ బర్త్డే.
నేను కొత్త బట్టలు వేసుకున్నా.
బా ఏ
చిన్నాయుడు కేక్ కట్ చేసావా? మన కేక్ ఏది? కేక్ ఏది నాకు?
దానికి నేను బొమ్మలు తీసుకున్నా.
రేపు బొమ్మలు తీసుకొని వస్తావా? కేక్ కట్ చేస్తే కేక్ ఇవ్వా నాకు?
మామ కేక్ ఇవ్వా?
అండ్ ఇక్కడ ఏంటి అంటే జనవరి 16th మా చెర్రీ బర్త్డే, అంటే మా తమ్ముడు వాళ్ళ సన్ అనమాట. చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాడో నా మేనల్లుడు. ఏంటి అంటే తన బర్త్డే. సో మేము మార్నింగ్ మార్నింగ్ వచ్చేయాలనుకున్నాము, కుదరలేదు. తను ఫస్ట్ బర్త్డేకి మిస్ అయిపోయాం, సెకండ్ బర్త్డేకి మిస్ అయ్యాం, ఫైనల్గా థర్డ్ బర్త్డేకి వచ్చాం. ఎన్నిసార్లు అంటా ఉంటారో మా తమ్ముడు మరదలు, మా బర్త్డేకి రాలేదు, బర్త్డేకి రాలేదు అని చెప్పి ఫైనల్గా ఈసారి వెళ్ళాము. ఓన్లీ ఆడి బర్త్డే కోసమే అనుకొని వెళ్ళాము. అంతలా మేము వెయిట్ చేసాం వెళ్ళాలి అనుకొని ఫైనల్గా వెళ్ళామన్నమాట. అంటే మాకు పండగ ఏంటంటే మాకు మా అత్తయ్య అండ్ మేము మా ఇంట్లోనే మాకు నచ్చుతుంది, అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా బాగుంటుంది, కానీ మా ఇంట్లో అక్కడ విడిచిపెట్టి మేము పండగ అయితే రాలేము. సో మా చెర్రీ బర్త్డే మాకు బాగానే కలిసి వస్తుంది అలాగే అనుకునే వాళ్ళం. ఇంతవరకు అవ్వలేదు, ఫైనల్గా ఇప్పుడు వెళ్ళిపోయాం. ఇక్కడ మా పెద్దనాన్న వాళ్ళందరూ కూర్చొని బర్త్డే కదా, ఈవినింగ్ ఒక 100 మెంబర్స్ వరకు అవుతారు మాకు. వీడి బర్త్డే చూస్తే నా బర్త్డే నాకు గుర్తొస్తుంది, మా నాన్న కూడా నా బర్త్డే ఎలా తెలుసా, కనీసం ఒక 30 మెంబర్స్ 40 మెంబర్స్ అయ్యేవారు ఈవినింగ్ అంతా. అలా వంట చేపించేవారు. మా చెర్రీ ఫస్ట్ బర్త్డే నుంచి అలాగే నడుస్తుంది. అంటే చికెను బిర్యానీ, ఇంకొకటి వెజ్ కర్రీ అలా చేపించేసాం ఆ రోజు.
మామూలుగా 50 మెంబర్స్ అలా అలా అనుకొని 100 అయ్యారు. మాకేంటి అంటే ఊర్లో కదా అందరూ మన వాళ్ళే ఉంటారు. అండ్ తర్వాత మాది పెద్ద ఫ్యామిలీయే, పెద్దనాన్నలు ఉంటారు, తర్వాత అన్నయ్యలు, ఇంకా తర్వాత మాకు మా తమ్ముడికి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ ఉంది. సో తనకి ఫ్రెండ్స్ కూడా చాలామంది. అప్పటికి బయట ఎవ్వరికీ చెప్పలేదు. అలా అలా మా ఫ్యామిలీ వరకే చేసుకునేసరికి అలా అయింది. అంతమందికి ఇంట్లో ఇంకా కుక్ చేయలేం కదా, అలా పిలిచి బయట పెట్టించేస్తాం. మోస్ట్లీ అమ్మ తమ్ముడు ఎప్పుడైనా అయితే అలాగే చేపించేస్తారు. ఈసారి కూడా అలాగే అయ్యింది. కేక్ కూడా ఎంత తెచ్చామంటే 6 kg cake అయ్యింది. 4 kg తీసుకొచ్చాము ఫస్ట్. ఒకటి అసలు సంక్రాంతి టైంలో కదా, పాపం చేయించేది కూడా మాకు కష్టమైంది. అయినా కొంచెం ప్రాబ్లం అయితే మళ్ళీ వాళ్ళు ఇంకో కేక్ పంపించారు. ఇంట్లో సింపుల్గా డెకరేట్ చేసేసాము. ఫస్ట్ బర్త్డేకి అయితే మేడ పైన చేశారు. మా చెర్రీకి చాలా ఎక్సైటెడ్ అవుతున్నాడు బర్త్డేకి అసలు.
అది అలా.
ఇప్పుడు నువ్వు మీద కట్ చేయాలి.
Happy birthday.
మాకు పెట్టు, మామకు అలా పట్టు. బావగారు బావగారు. సర్ప్రైజ్.
సర్ప్రైజ్ అవ్వాలరా.
ఏరా?
ఇంత జనాలా అనిపిస్తుందేమో చూస్తే, కాకపోతే ఊర్లో కదండి, ఒకరిని పిలిచి ఒకరిని వదిలేయలేము. అదే మనం ఎక్కడైనా సిటీస్లో ఉంటే ఎవరో ఒకరిద్దరితో బర్త్డే అయిపోతుంది అనుకుంటారు చాలామంది. ఇంతమంది బర్త్డేకి అవసరమా అని అక్కడ ఎవరిని మాకు స్కిప్ చేయడానికి అవ్వదన్నమాట, అలా ఉంటుంది. మీరు ఎవరైనా విలేజ్ నుంచి వస్తే మీకు ఈ ఫీల్ అర్థమవుతుంది. అందరూ మన వాళ్ళే ఉంటారు, ఎవరిని వదిలేస్తాము, అలా ఉంటుందన్నమాట. దట్టు మా తమ్ముడు, మా అమ్మ, మా మరదలు అందరూ కొంచెం మంచిగా ఉంటారు, అందరితో కొంచెం క్లోజ్గా మాట్లాడడం అవన్నీ కొంచెం ఎక్కువగానే ఉంటాయి. సో ఒకరిని పిలిచి ఒకరిని వదిలేయలేం కదా, అందుకు అంతమంది అవుతారు మాకు. అసలు చక్కగా వాడు మా హస్బెండ్కి ఫస్ట్ కేక్ పెట్టాడు. మామ అంటే చాలా ఇష్టం తెలుసా, మా డాడీయే అంటారు అందుకే అందరూ. మా డాడీకి మా వారంటే ప్రాణం ఇంకా. అలాగే వాడికైతే మామ మామ అంటే అసలు మా వారు వాడు పుట్టిన తర్వాత ఇన్ని అంటే 3 డేస్ వాడి దగ్గర ఉండడం ఇదే. కానీ మామ అంటే వాడికి చాలా ఇష్టం. జస్ట్ ఫోన్లోనే వీడియో కాల్లో మాట్లాడిన దానికి వాడికి అంత అభిమానం అనమాట. అందుకే వాడు మా డాడీ ఏమో అనిపిస్తాడు. సో కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ అలా ఫొటోస్ అందరితో షేర్ చేస్తున్నాను. అండ్ మా మరదలు డ్రెస్ బాగుంది కదా, అది లక్కీలో తీసుకుంది. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీరు కూడా లక్కీ షాపింగ్ మాల్లో చూడండి, చాలా అంటే చాలా బాగుండింది. అండ్ ఫొటోస్లో అయితే ఇంకా బాగా వచ్చింది. ఇంకా మా అమ్మ, మా వాళ్ళు ముగ్గురు, మా తమ్ముడు నేను కూడా ఫోటో దిగి ఆల్మోస్ట్ మళ్ళీ చెర్రీ బాబు మనకి ఏంటంటారు బారసాల అవుతుంది కదా, అప్పుడు తీసుకున్నాం, మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాం అనమాట. చెర్రీ డ్రెస్ నేనే తీసా, బాగుందా? మామ అండ్ చెర్రీ మ్యాచింగ్ అయ్యారు ఇక్కడ కదా. సో ఇలా ఈ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, అంటే ఇంకా ఎండ్ అయిపోయింది. వీడియో ఎలా అనిపించింది? మీరు ఎవరైనా విలేజ్లో ఉన్నారా? ఉన్నట్టయితే కామెంట్లో చేయండి. బర్త్డే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.